బాబా ఏం పేరు?
మా ఈనాటి బసవేశ్వర కొల్లికొల్ల పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా. Prajwal Seeds వారిది ఏ సీడ్ వేశారు?
SHINE one
PS SHINE one. ఎవరిచ్చారు మీకు?
కొనకి ముక్కంటే గోపికృష్ణ స్వీట్స్.
చెట్టు ఎక్స్ప్లెయిన్ చేయండి బాబాయ్ మీరు.
ఇది ఒకటే చెట్టు సార్. ఇది
కొమ్మలు ఎలా వచ్చినాయి?
కొమ్మలు బాగా వచ్చినాయండి, బాగా వచ్చింది సార్.
కాయ కింద నుంచి ఉందా?
ఆ కింద నుంచి ఉందండి, ఆ కింద నుంచి ఉంది సార్.
కాయ కింద నుంచి ఉంది.
ఇదిగోండి, ఇది వేరు వేరు చెట్టు చూడండి సార్.
వైరస్ తట్టుకుంటుందా?
ఆ వైరస్ తట్టుకుంటుందండి, బాగుందండి. ఇంతవరకు లేదు సార్, బొబ్బ కానీ ఏమీ లేదు, బాగుంది.
టయానికి మందులు వేయి కొడుతున్నారా?
ఆ టయానికి ఇక ఆరు రోజులకి ఏడు రోజులకి అండి ఇక మందు కొట్టేది.
అంతే. అయితే ఈ మధ్యకాలంలో అందరు నాలుగు రోజులకి అట్లా కొడుతున్నారు కదా?
లేదులేండి, మేము ఆరు రోజులు ఏడు రోజులు తప్ప కొట్టట్లేదు సార్, అంతే.
ఆరేడు రోజులు కొడుతున్నారు.
ఆరు రోజులు మొలత తుఫాను కూడా ఎక్కడా డ్యామేజ్ కాల, చెట్లు సావడం కానీ ఎక్కడా కూడా ఈ కాయ మచ్చ కానీ బాగుంది సార్.
మొలతా తుఫాను.
ఏం లేదు చూడండి సార్.
ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ఫీల్డ్స్ అన్నీ కూడా తాలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి, తోటలన్నీ పోయినాయి.
అవునవును, మన దాంట్లో చూడండి సార్, అక్కడ ఎక్కడైనా చూడండి సార్, ఏ చెట్టు చూసుకున్నా ఓకే ఓకే, డ్యామేజీ లేదు.
ఇక్కడ అయినా కూడా మీరు గమనించినట్టయితే ఎక్కడ తాలు అనేది కానీ కాయకి ఎక్కడ మచ్చలేదు.
అవునవును, ఎక్కడ మచ్చగా లేదు.
మొదటి నుంచి ఫస్ట్ ముందు పడిన కాయలు కూడా అరవై రోజులు అప్పుడు కాసినటువంటి కాయలు ఇవి.
అవును సార్, చూడండి. అవును, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదండి, ఎక్కడ డ్యామేజ్ లేదు, బాగుంది.
అవన్నీ పండినా కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, ఒక్క మచ్చ కూడా లేదు కాయకి.
కింద నుంచి కాపండి.
ఎక్కడ కింద ఎన్ని చిల్లలు ఉన్నాయో చూసినట్టయితే సార్ ఒకసారి గమనించండి.
అది అవునవును.
ఒక్క నిమిషం.